నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట నల్లల దెబ్బలోని చంద్ర ఇంట్లో దొంగలు హల్చల్. ఇప్పటికే రెండుసార్లు చోరీ జరిగినట్లు బాధితుడు ఆరోపణ. గతంలో నగదు నగలు చోరీ చేసినా ఇప్పటి వరకు రికవరీ చేయలేదని బాధితుడు ఆరోపించారు. పోలీసులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదని బాధితులను చులకనగా చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. గ్రామంలో రాత్రిళ్లు గ్యాస్ సిలిండర్లు మాయమవుతున్నాయని గుర్తు చేశారు. ఇప్పటికైనా రాత్రి సమయాల్లో గస్తీ ముమ్మరం చేయాలని బాధితులు కోరారు.
ఓకే.
నా పేరు ఆస్తోటి చంద్రశేఖరరావు. మా నాన్నగారి పేరు ఆస్తోటి కుంకాళయ్య. జగదేవిపేట మెయిన్ విలేజ్లో మిక్స్డ్ కాలనీలో నాకు గృహం ఉంది. ఆ గృహంలో గతంలో 6 నెలల క్రితమే ఒక దొంగతనం జరిగింది. ఆ దొంగతనం జరిగినప్పుడు కూడా పోలీసులకు ఇంటిమేషన్ ఇవ్వటం జరిగింది. అప్పుడు కొంత బంగారు, కొంత డబ్బులు మా మిస్సెస్ ఇక్కడ పెట్టి మేము వేరే ఇంట్లో ఉండటం జరిగింది. అప్పుడు మీరు మనుషులు లేరు కాబట్టి దొంగతనం జరిగింది అని చెప్పేసి వాళ్ళు క్లూస్ టీమ్ వాళ్ళు కూడా వచ్చారు, చూశారు. కానీ అక్కడ మాకు తెలియక ఆ రోజు మేము హడావుడిలో ఆదురతతో అవన్నీ తాకటం జరిగింది. అప్పుడు అవి బయటపడలేదు. మళ్ళీ కూడా స్టేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళతో ఎంక్వైరీ చేయమని చెప్పినాను. సార్ చేస్తున్నాము అని అన్నారు. ఇంతవరకు దాని యొక్క దాఖలాలు ఇంతవరకు రాలేదు. అవి ఇంతవరకు రికవరీ కాలేదు. ఎవరు తీశారు అని కూడా ఇంతవరకు పాలు పంపులు కాలేదు. కాబట్టి నేను రాత్రి వచ్చి 10 గంటలప్పుడు 10:30 ఈ మధ్యలో అనుకో ఆ ప్రాంతంలో వచ్చి లైట్లు వేసిపోయినాను ఇంట్లో. అక్కడికి మా కుమార్తె దగ్గరికి వెళ్ళి మా మనవడి దగ్గర పునుకున్నాను. ఆడు మారం చేయడం వల్ల తిరిగి నేను ఇక్కడికి రాలేకపోవటంతో నన్ను చూసినారో మరి ఏమో ఆ దొంగలు ఎంతమంది వచ్చారో తెలియదు. మళ్ళీ అదే గృహంలో మిక్స్డ్ కాలనీలో జగదేవిపేట గ్రామంలో నాకు ఇచ్చినటువంటి నేను కొనుక్కున్న ఇంట్లో ఈ విధంగా జరిగింది రెండోసారి. దానిలో ఏం ప్రాపర్టీస్ ఉన్నాయి, నా యొక్క రియల్ ఎస్టేట్ సంస్థలో నేను పనిచేస్తాను. The Virtusa life services India లిమిటెడ్లో manager నేను. ఆ క్రమంలో ఆ యొక్క బాండ్స్ పేపర్లు వ్యవహారం అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ నా యొక్క ప్రాపర్టీకి సంబంధించినటువంటి లీగల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉంటాయి. అవి అక్కడ వాళ్ళు అంతా బీభత్సం చేస్తున్నారు ఇంట్లో. ఇప్పుడు మాత్రం ఏమి పోయినాయని చెప్పి నేను తాకలేదు. కొంచెం దయచేసి ఇవన్నీ కూడా రికవరీ కావాలని అవి వచ్చి మీరు పరిశీలించి దాంట్లో ఎంత జరిగింది, ఏం జరిగిందని ఆ దొంగలను బయటపెడితే మా కాలనీ వాసుల్లో కూడా గత 2 రోజుల క్రితం కూడా సిలిండర్లు దొంగలు పడుతున్నారు. పట్టపుగులే సిలిండర్లు ఎత్తుకెళ్ళారంట. దేవుడి దయ వల్ల నాకు నా ఇంట్లో సిలిండర్ మాత్రం అట్టే ఉంది, కానీ ఇల్లు మాత్రం ధ్వంసం చేసిండ్రు. అది మీరు ఏంటంటే దయచేసి రికవరీ చేయాలని ఇది మీడియాకి తెలియపరుస్తున్నాను.
ఎక్కడ పోతున్నావు?
ఎక్కడికి పోతాం సుబ్బారెడ్డి, ఇంట్లో ఒకటి ఆడవాళ్ళకి ఒకటే పెద్ద పోరు అయిపోయింది. టీవీ కొనాలంటున్నారు. ఏ టీవీ కొనాలో ఎక్కడ కొనాలో అర్థం కాక నిద్రపోతా ఉన్నాను.
థియేటర్ పక్కన కవితా బాలాజీ ఎలక్ట్రానిక్స్లో ఉగాది ఆఫర్లతో అన్ని టీవీలు సరసమైన ధరలకు ఇస్తున్నాను. ఆడ పోతే పోలా.
ఇంకెందుకు ఆలస్యం, పద పోదాం.
ఇదే కవితా బజార్ ఎలక్ట్రానిక్స్ షోరూమ్ నారాయణపేట.
ఇంత పెద్ద షోరూము మన ఊళ్ళో ఉందా?
అవును.
అవును, ఇక్కడ పెద్ద పెద్ద టీవీలు ఉన్నాయే, ధరలు కూడా సరసమైన ధరలకే విక్రయిస్తున్నారు చెప్పి తెలిసింది.
Company 43 inches, 2 star rating, cost వచ్చి 37,000.
ఈఎంఐ సౌకర్యం ఉందా?
ఈఎంఐ సౌకర్యం కూడా ఉంది. బజాజ్ కార్డు ఉంటే మీకు లోన్ కూడా వస్తుంది.
డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి?
డౌన్ పేమెంట్ మేబీ ఒక 8,000 దాకా కట్టుకోవాలి.
ఎన్ని ఇన్స్టాల్మెంట్స్?
8 ఇన్స్టాల్మెంట్స్, 6 ఇన్స్టాల్మెంట్స్ పెట్టుకోవచ్చు.
Zero interest.
0 interest.
సరేనండి, ఈ టీవీ కొనుగోలు చేస్తున్నాను నేను.
ఓకే, 43 ఇంచెస్ ఇది.
దీన్ని ప్యాక్ చేసి మాకు.
హోమ్ డెలివరీ చేస్తాం మేము.
Okay okay.
అసలు ఎలా ఉండవు, ఏం చేస్తున్నావు?
ఏముంది సందాని, ఎండలు మండిపోతున్నాయి. ఇంట్లో వాళ్ళు ఏమంటే ఏసీ తెమ్మంటున్నారు. అల్లుడు కూడా ఇంటికి వస్తున్నాడు. ఆ పరిస్థితుల్లో ఎక్కడ కొందామని ఆలోచనతో ఆటో ఎక్కబోతున్నాను.
ఎందుకు వెంకటేశ్వర్లు నారాయణపేటలోని బజాజ్ కవిత బజాజ్ బజాజ్ ఎలక్ట్రిక్ వ్యాపారాలలో అన్ని టీవీలు గీవీలు అన్నీ ఇక్కడే నారాయణపేటలో బజాజ్ కంపెనీలు నీకు అన్ని ఏసీలు ఇస్తున్నారు.
అన్నీ ఏసీలు. నాకు ఇప్పుడు దాకా తెలియదు సందాని. పోదబ్బా, ఏదో ఒకటి తీసుకుని వస్తా పద. పెద్ద షోరూమ్ మన ఊర్లో ఉందా? పద పోదబ్బా. మన ఊరు షాపులో ఇన్ని వస్తువులా, అన్ని రకాలు ఉన్నాయి కదా. ఇంకెక్కడికి పోవాల్సిన పని లేదే మనం. ఇక్కడే కొనుక్కోవాల్సిన, ఎదురు పోవాల్సిన పని లేదు మనం. మంచి మంచి ఏసీలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఏసీలు కూడా ఉన్నాయా? దీని మండలేంది?
ఇది 5 star AC, 1.5 ton, 5% Ugadi offer ఉంది.
construction ఎంత ఇస్తున్నారయ్యా? ముందు ఎంత కట్టాలా, తర్వాత ఎంత అప్పు ఇయ్యాలా?
బజాజ్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెల వాయిదాలు చొప్పున ఉంటుంది. మీరు ఎన్ని నెలలు పెట్టుకుంటారో దాన్ని బట్టి ఉంటుంది. స్పాట్ పేమెంట్ అయితే 5% డిస్కౌంట్ వస్తుంది.
ఒకదాన్ని ఎల్జీ తీసుకుంటే బాగుంటుందయ్యా.
ఎల్జీ తీసుకోండి, బాగుంటుంది. 5 స్టార్, కరెంట్ బిల్ కూడా తక్కువ వస్తుంది.
ఎల్జీ అయ్యా అంటే ఒకదాన్ని నాకు పార్సల్ ప్యాక్ చేయండి అయ్యా.
Okay, done.
ఏం ముజీబ్, ఎట్టున్నావు, ఎలా పోతున్నావు?
ఎక్కడికి పోవట్లేదు అసలు. మా ఆవిడ సెల్ ఫోన్ కొనాలని అడుగుతూ ఉంది. అదే ఏ కంపెనీ ఫోన్ కొనాలో ఎక్కడ కొనాలో అర్థం కావట్లేదు. అందుకని నెల్లూరుకి పోదాం అనుకుంటున్నాను. నెల్లూరు.
ఎందుకు ముజీబా, నారాయణ రెడ్డిపేటలో కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ పెట్టున్నారు. అన్ని కంపెనీలు, అన్ని సెల్ ఫోన్లు సరసమైన ధరలకే లభిస్తున్నాయి. పైగా ఇప్పుడు ఉగాది కూడా ఉంది, మంచి ఆఫర్ పెట్టున్నారు. ఒకసారి పోదాం ఆడికి, నేను వస్తా, పోదాం పా.
అవునా?
ఇదే కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ షోరూమ్.
ఇంత పెద్ద షోరూమ్ మనూర్లో ఉందా?
అవును.
వివోనా? వివో ఉంది, ఓప్పో ఉంది, ఎంఐ ఉంది, ఇది కొంచెం శాంసంగ్ ఉంది. మీకు ఏం కావాలంటే తీసుకోండి.
రేట్లు
రేట్లు కూడా కంపెనీ బట్టి ఉంటుంది రేటు.
అన్ని రకాల సెల్ ఫోన్లు ఉన్నాయి, అన్ని కంపెనీలు.
అన్ని కంపెనీలు ఉన్నాయి. ఈఎంఐ కూడా ఉంటుంది, బజాజ్ ఈఎంఐ. డౌన్ పేమెంట్ కట్టుకుంటే నెల నెల వాయిదా పద్ధతిలో కట్టుకోవచ్చు.
ఉగాది.
ఉంది. దానికి ఫ్రీగా రింగ్ బాల్ కూడా గేమ్ సౌకర్యం ఉంది. దాంట్లో స్పెషల్ గిఫ్ట్ వస్తుంది.